వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం 6 గంటల తర్వాత గుమ్మం దగ్గర ఇవి రెండు కలిపి చల్లితే గంటలో కనక వర్షం కురుస్తుందని చెప్పేసి పండితులు చెప్తున్నారండి. దాని సంపదను ప్రసాదించే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందండి. ఈ రెండు వస్తువులు నీళ్లల్లో కలిపి గుమ్మం మీద చల్లినటువంటి వెంటనే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడంతా తొలగిపోతుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా బాగా మెరుగుపడుతుందని చెప్పవచ్చు. ఈ పరిహారం ఆడవాళ్ళు చేసినా మగవాళ్ళు చేసినా సరే వరలక్ష్మి వ్రతం రోజు చేయాలండి. అది కూడా మనం సాయంత్రం 6 గంటల తర్వాత చేయాలి. మన హిందువులు గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యతనైతే ఇస్తారు. ఇంటిలో ఏదైనా సరే మనకి శుభకార్యం జరిగినా పండగ జరిగినా ఏదైనా సరే మనం గుమ్మాన్ని అందంగా అలంకరించుకుంటాం. మామిడి తోరణాలు, బంతిపూ తోరణాలు కట్టి గుమ్మాన్ని చక్కగా అలంకరిస్తాం. పండుగ మరియు ముఖ్యమైనటువంటి రోజుల్లో గుమ్మాన్ని అలంకరించడం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుందని చెప్పేసి పండితులు చెప్తున్నారు. ఇంటి ప్రధాన గుమ్మాన్ని పసుపు కుంకాలతో అలంకరించి తోరణాలు కట్టడం వలన ఏంటంటే ఇంటిలోనికి ఏ దుష్టశక్తి రాదండి. ఈ వరలక్ష్మి వ్రతానికి కూడా మనం గుమ్మాన్ని చక్కగా అలంకరించుకుంటాం. ఇలా గుమ్మాన్ని అలంకరించుకొని పూజలను అయితే మనం చేస్తామండి. ఇక పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఏంటంటే ఆ రోజు సాయంత్రం మనం గుమ్మం దగ్గర ఈ రెండు వస్తువులు కలిపి చల్లామనుకోండి, ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ మన ఇంట్లోనే ఉంటుంది. మీకు డబ్బుకు అసలు లోటు అనేది ఉండదు. సూర్యాస్తమయ సమయానికి లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తూ ఉంటుందని చెప్పేసి పండితులు చెప్తారు. లక్ష్మీదేవి భూమి మీద సంచరించేటువంటి సమయంలో మీరు గుమ్మం మీద ఈ రెండు చల్లితే లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుంది, సకల సంపదను కలగజేస్తుందండి. ఈ రెండు కలిపి చల్లిన గంటకి కనక వర్షం కురిపిస్తుందని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. మరి వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం 6 గంటల తర్వాత గుమ్మం మీద మనం ఏం చల్లాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా వాచ్ చేస్తుందంటే సబ్స్క్రైబ్ చేయండి. వరలక్ష్మి వ్రతం కోసం అందరూ ఎదురు చూస్తారు. ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజున మందారం చెట్టు కనిపిస్తే ఇట్లా చేయాలండి. భూములు, బంగారము, కార్లు కొంటారు. మీరు ఏం కొంటే అదండి, అది కొనుక్కోగలుగుతారు. మీకు అంటే ఏది కొనుక్కోవాలని కోరుకుంటే అది. కొంతమందికి భూమి కావాలని ఉంటుంది, కొంతమంది ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, ఇట్లా ఏదైనా అలా కోరిక ఉంటూనే ఉంటుంది. అలా ఏది ఉన్నా సరే ఈ పరిహారం అయితే చేయండి వరలక్ష్మి వ్రతం రోజు. ఇంతకీ వరలక్ష్మి వ్రతం రోజు మందారం చెట్టు కనిపిస్తే మనం ఏం చేయాలి అనేటువంటి విషయం తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైనటువంటి ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఏ సమయంలో అయినా సరే మందారం చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేయండి చాలు, మీరు కోరుకున్నది కొనుక్కునే యోగం వస్తుందని చెప్పేసి గ్రంథాలు తెలియజేస్తున్నాయి. మనకి మనుషులకి ప్రతి మనిషికి కోరికలు ఉండడం సహజం. ఏదో ఒక కోరిక ఉంటుందండి. మనం అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇల్లు కొనుక్కోవాలి, సొంత ఇల్లు ఉండాలి, అపార్ట్మెంట్ ఉండాలి, కారు ఉండాలి, విల్లాలు కొనుక్కోవాలి, ఈ పొలం కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలని కొంతమంది బైకులు కొనుక్కోవాలి, ఇట్లా అనుకుంటుంటారు కదా. ధనవంతులైతే అనుకోగానే కొనుక్కోగలుగుతారండి. మధ్యతరగతి వారు కోరుకున్న కొనుక్కోలేరు కదా. కొనుక్కోవడానికి చేతిలో డబ్బులు ఉండవు, కోరుకున్నవి కొనుక్కోలేక బాధపడతారు. ఇట్లా భూములు, బంగారం ఇలాంటివన్నీ కొనుక్కోవాలి అంటే వరలక్ష్మి వ్రతం రోజు ఈ యొక్క పరిహారం చేయండి చాలు. మళ్ళీ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు మీరు కోరినది కొనుక్కోగలుగుతారని శాస్త్రం తెలియజేస్తుంది. ఈ పరిహారం ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేయొచ్చండి. వరలక్ష్మి వ్రతం రోజు మీకు ఏ సమయంలో మందారం చెట్టు కనిపించినా సరే అక్కడికి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి. మందారం చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు, లేదు పక్కింట్లో ఇంకా ఎక్కడైనా సరే మందారం చెట్టు ఉంటే ఆ మందారం చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మందారాకును కోసుకోండి. అలా ఒక మందార పువ్వు ఉంటే పువ్వును కూడా కోసుకోండి. ఈ ఆకును పువ్వును తీసుకొని ఇంట్లోకి వెళ్ళండి. ఈశాన్య మూలలో అంటే ఈశాన్య మూలలో ఈ ఆకు పెట్టండి. ముందుగా ఈ మందార ఆకు మీద తెల్లని బియ్యం వేయాలి. ఈ బియ్యం మీద చిటికెడు కుంకుమ వేయాలి. ఆకు మీద ఎన్ని బియ్యం పడతాయో అన్ని బియ్యాన్ని వేసి బియ్యం మీద చిటికెడు కుంకుమ వేయాలి. తర్వాత మందార పూలు ఈ బియ్యం మధ్యలో వేయాలి, పెట్టాలండి. అంటే మందార పువ్వుకు బియ్యానికి పువ్వుకు కోరిక తీర్చే శక్తి ఉంటుంది కాబట్టి మందారాకులో బియ్యం ఆ పువ్వు పెట్టి కోరిక చెప్పుకోవాలి. అమ్మ మాకు భూమి కొనుక్కోవాలనుంది, ఇల్లు కొనుక్కోవాలనుంది, కారు కొనుక్కోవాలనుంది, బంగారం కొనుక్కోవాలనుంది అని చెప్పేసి నాకు నా దగ్గర సరిపడా ధనం లేదు, నేను చాలా ఇబ్బంది పడిపోతున్నానమ్మా, ఈ ఇబ్బందులు పోయి నేను కోరుకున్నది కొనుక్కునే అవకాశం నాకు కలగజేయి తల్లి అని చెప్పేసి మనస్ఫూర్తిగా సంకల్పం అమ్మవారికి చెప్పుకోండి. స్నేహితులతో మీరు ఎలా మీ సమస్య చెప్పుకుంటారో అలా అమ్మవారికి చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మందార ఆకును ఈశాన్య మూలలో వదిలేసేసి మీరు మీ పనులు చేసుకోండి. ఒక 24 అవర్స్ తర్వాత ఈ ఆకు తీసేసి దానిలో బియ్యం పక్షులకి కానీ కాకులకు కానీ వేసేయండి. ఈ మందార ఆకు పువ్వు మాత్రం ఎవ్వరూ తిరగని ప్లేస్లో పడేసేయండి, లేకపోతే డస్ట్బిన్లో వేసేయండి. ఇట్లా వరలక్ష్మి వ్రతం రోజు చేసేటువంటి ఈ చిన్న పరిహారం వల్ల కష్టాలు తీరిపోతాయండి, కోరిక నెరవేరుతుంది.
బంగారము, భూములు, కార్లు మీరు ఏది కావాలంటే అది కొనుక్కునే అవకాశం వస్తుంది. మీరు శ్రద్ధగా చేశారు అంటే వచ్చే వరలక్ష్మి వ్రతం లోపు మీ కోరిక తీరుతుంది. భూములు కొనాలనుకునే వాళ్ళు కొనుక్కుంటారు. బంగారం విల్లా కొనుక్కోవాలనే వాళ్ళు చక్కగా అది కొనుక్కుంటారు. కార్లు, బంగళాలు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు అవి కూడా కొనుక్కోగలుగుతారు. మీరు ఏది కోరుకుంటే అది కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే మందారం చెట్టు అంత శక్తివంతమైందండి. మందార మొక్క పువ్వులు పూస్తే ఎంత అందంగా ఉంటుందండి. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే మనకు సంపద అంత రెట్టింపుగా వస్తుందని చెప్తారు. మిగిలిన దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్క ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పూలు దేవతారాధనలో ఎవరైతే యూజ్ చేస్తారో వారి కోరికను ఆ భగవంతుడు నెరవేరుస్తారని పురాణం తెలియజేస్తుంది. మందారం చెట్టు ఇంట్లో పెంచి బయటికి వెళ్ళేటప్పుడు చూసి వెళ్ళడం వలన ఏంటంటే శుభం కలుగుతుందండి. చెట్టు అంతా పూలు పూసి ఉన్నటువంటి మందార చెట్టు చూస్తే మన మనసు ఎంత ఆనందంగా ఉంటుందో కదా. మనకి వాస్తుపరమైన దోషాలు కూడా తొలగిస్తుంది. ఈ మొక్క ఇంటిలో సింహద్వారానికి కుడివైపు ఉండేలా పెంచుకుంటే మంచిదని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. అలానే ఎర్ర మందార పువ్వు తలలో పెట్టుకుంటే స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారండి. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు మందారం చెట్టు కనిపిస్తే ఈ విధంగా చేసి కోరుకున్నవి కొనుక్కొని ఆనందంగా జీవించండి. ఇక సాయంత్రం 5:30 లోపే మనం అంతా క్లీనింగ్ అది అంతా చేసేసుకుని కాళ్ళు చేతులు కడుక్కోవాలి. వీలైతే స్నానం చేసుకుంటే చాలా మంచిదండి. స్నానం చేయడమే ఉత్తమము. ఒక గాజు బౌల్ అదే గాజు గ్లాస్ తీసుకొని దీన్ని మాత్రమే యూజ్ చేయాలండి, గాజు గ్లాస్ని. ఆ గ్లాస్లో మంచి వాటర్ పోయండి. తర్వాత ఏంటంటే ఆ గ్లాస్లో 5 సార్లు చిటికెడు గంధం వేయాలి. గంధం అనేది ఈ పరిహారంలో మనం యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు అనుకూలంగా మారతాయి. గంధం మీ పనుల్లో కలిగే ఆటంకాలను తొలగిస్తుందని చెప్పేసి చెప్తారు. ఇక గంధం వేసిన తర్వాత అందులో కొంత అంటే కొంత అర స్పూను మిరియాలు పౌడర్ను కూడా వేయండి. మిరియాల పౌడర్ మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని త్వరగా అట్రాక్ట్ చేస్తుంది. గంధము మిరియాలు వేసిన గ్లాస్ని కాసేపు పూజ గదిలో పెట్టుకోవాలి. దీపం వెలిగించి ధూపం చూపించండి, సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం చేయడానికి కారణం ఏంటండి అనేది చెప్పుకోండి. ఈ పరిహారంలో యూస్ చేసిన గంధము మిరియాలు చాలా చాలా శక్తివంతమైనవి. పూజలు యూజ్ చేసే గంధం పరిహారాల్లో యూజ్ చేయడం వలన ఏంటంటే చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. సంకల్పం చెప్పుకున్న తర్వాత ఏంటంటే ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ప్రతి గదికి, ప్రతి గదిపై, ప్రతి కిటికీకి, ప్రతి కిటికీపై, తలుపు పైన ఆ వాటర్ని చల్లండి. బీరువా మూలల్లో, కబోర్డ్స్ ఉంటే కబోర్డ్స్ మూలల్లో ప్రతి నాలుగు మూలల్లో కూడా చల్లుతూ కిటికీలు, తలుపులు అన్నింటిపైన చల్లండి. ఆఖరికి స్టోర్ రూమ్ ఉంటే దానిలో కూడా చల్లండి. ఎందుకంటే స్టోర్ రూమ్లోనే నెగిటివ్ ఎనర్జీ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా మనం అక్కడ చల్లుకోవాలి. ఇక అన్ని గదుల్లో మనం చల్లేసిన తర్వాత ఏంటంటే ఆ నీటిని ప్రధాన గుమ్మం మీద చల్లాలి. ఇంకొక విషయం ఏంటండి అంటే ఈ నీళ్ళని మనం చల్లడానికి మామిడి ఆకులను అయితే యూస్ చేసుకోవాలి, లేకపోతే తమలపాకులను అయితే యూస్ చేసుకోవాలి. స్పూను లేకపోతే చేత్తో మాత్రం డైరెక్ట్గా చల్లొద్దు. ప్రధాన గుమ్మం మీద చల్లేటప్పుడు ఏంటంటే మీరు ఇంట్లోనే ఉండండి. ఇంకా ఈ వాటర్ చల్లిన వెంటనే ఇంటిని మాత్రం క్లోజ్ చేయకండి. నీరు చల్లిన తర్వాత కొంతసేపు తలుపునైతే తీసేసి ఉంచండి. అప్పుడే ఏంటంటే మన నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుందండి. ఆ గ్లాస్లో ఇంకా వాటర్ ఉంటే ఇంట్లో ప్రధాన గుమ్మం దగ్గర వెనుక వైపు అయితే ఉంచేసేయండి. ఇక ఆ నీటిని వెంటనే పడేయొద్దు. ఆ గ్లాస్ని ఆ వాటర్ అంతా నైట్ అంతా అట్లా ఉంచామనుకోండి, అలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా అది తీసేసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ డే ఆ వాటర్తో మనం స్నానం చేయకముందే తీసేసి ఎక్కడైనా సరే పోసేయాలి. అంటే చెట్టు మొదటిలో కానీ డ్రైనేజెస్లో కానీ ఇంకెక్కడైనా పోసేసేయండి. తర్వాత గ్లాస్ని క్లీన్ చేసేసుకోండి, కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇట్లా చేయటం వలన ఏంటంటే మనకు అడ్డుగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ నీటిని వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం 6 గంటల తర్వాత చల్లితే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుందండి, ఇంట్లో అడుగు పెడుతుంది. అయితే వరలక్ష్మి వ్రతం పూజ చేసేటువంటి వాళ్ళు అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లవాళ్ళు కానీ నుదుటిన కుంకుమతో పాటు గంధాన్ని కూడా ధారణ చేసుకోండి. వ్రతంలో పాలు పంచుకునేటువంటి వాళ్ళు అందరూ కూడా ఉంగరం వేలుతో గంధం అద్దుకొని నుదుటిన రాసుకొని దాని మీద కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలి. గంధం ధరించడం వలన మెదడు అనేది చల్లబడుతుంది, కోపావేశాలు తగ్గుతాయి. పూర్వం పెద్దవాళ్ళు ఏంటంటే నుదుటిన గంధం ధరించేవాళ్ళు. తలపైన గంధం పూయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. నుదుటిపైనండి, నుదుటిపైన గంధం రాయటం వల్ల ఏంటంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, సంకల్ప శక్తి అనేది పెరుగుతుందండి, లక్ష్యాన్ని సాధించాలి అన్న పట్టుదల కూడా పెరుగుతుంది. గంధం వల్ల ఏంటంటే మనకి చాలా చాలా ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజని కాదండి, మిగిలినటువంటి రోజుల్లో కూడా గంధాన్ని నుదుటిన ధరించండి. అలానే ఈ పరిహారంలో గంధం యూజ్ చేయడం వల్ల మీకున్న ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని పరిహార శాస్త్రం చెప్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మరచిపోకుండా ఈ వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం 6 గంటల తర్వాత ఈ రెండు కలిపి నీటిని ప్రధాన గుమ్మం మీద చల్లి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజున పొరపాటున కూడా ఇంటిలోనే అటువంటి ఆడవాళ్ళు వంకాయ, క్యారెట్ వాటిని ప్రిపేర్ చేయకండి. ఎవరు కూడా ఈరోజు ఈ కూరనైతే తినకండి. కూరల రూపంలోనే కాదండి, ఏ రూపంలో కూడా మనం ఈరోజు వంకాయని, క్యారెట్ని మాత్రం అస్సలు తినకూడదు.
క్యారెట్ హల్వా అని చెప్పేసి చేసుకుంటుంటారు, సాంబారులో కూడా వేసుకుంటుంటారు కదా. సో పచ్చళ్ళ రూపంలో కూడా ఏ రకంగా కూడా తినకండి. చాలామంది ఈరోజు ఏంటంటే సాంబార్ని క్యారెట్ అవి వేస్తూ ఉంటారు కదా. సో ఆ రూపంలో కూడా మాత్రం మీరు తినకండి. ఈరోజు ఈ రెండింటిని కూడా పూర్తిగా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. కాదని తిన్నారనుకోండి మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి, అప్పుల పాలవుతాము, ఆగ్రహానికి గురి అవుతామండి. లక్ష్మీదేవిది ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలో రూపాయి మిగలదు. సో ఆడవాళ్ళు ఈరోజు ఇంట్లో వంకాయ క్యారెట్ని అయితే వండకండి, ఎవరు తినకండి. వీటితో పాటుగా ఏంటంటే ఈరోజు నాన్ వెజ్ని కూడా తినకండి. ఎందుకంటే మనం అంటే నాన్ వెజ్ మాంసము, మటను, ఎగ్ ఈవెన్ ఇలాంటివి ఏవి కూడా ఈరోజు తినకండి. ఎలాగో మనం పూజ చేసుకుంటుంటాం కదా, కాదని తింటే మహాపాపం. అలా కాకపోయినా పూజ చేసుకోకపోయినా కూడా అసలు ఈ రోజును మాత్రం మ్యాక్సిమం వండకండి. మ్యాక్సిమం అయితే ఈరోజు వండరు కదా. కొంతమంది మేము పూజ చేసుకోవటం లేదు కదా అని చెప్పేసి అనుకుంటారు. వ్రతం చేసేవాళ్ళు మాత్రం తినక్కర్లా, వ్రతం చేయని వాళ్ళు తినేసినా పర్లేదని అనుకుంటుంటారండి. బట్ ఏంటంటే వ్రతం మనం చేసినా చేయకపోయినా సరే ఈరోజు వీటిని అయితే తినకూడదని శాస్త్రం తెలియజేస్తుంది. సో ఈ రోజున ఎవరూ కూడా వీటిని తినకండి. అదేవిధంగా కొంతమంది ఏంటంటే మగవాళ్ళు ఇంట్లో వ్రతం చేసుకుంటున్నారు కదా, వాళ్ళకి ఏం సంబంధం లేనట్టు బయటికి వెళ్ళేసి ఫుడ్ తినేస్తుంటారండి. ఇంట్లో నాన్ వెజ్ ప్రిపేర్ చేయకపోయినా సరే కొంతమంది బయటికి వెళ్ళి తినేద్దాం అనుకుంటారు. కానీ వ్రతం చేసినా చేయకపోయినా ఈ రోజు మాత్రం మ్యాక్సిమం నాన్ వెజ్ అనేది ప్రిఫర్ చేయకండి. ఎందుకంటే సో ఈరోజు ఎవరు కూడా అలా చేయకండి. అలానే కొంతమంది మగవాళ్ళు ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు వ్రతం చేసుకుంటే వాళ్ళకి ఏం సంబంధం లేనట్టు వెళ్ళిపోతుంటారు కదా, అస్సలు అలా చేయకండి. భార్య చేసే పనులకి కాస్త గౌరవం ఇవ్వండి, దయచేసి అసలు అలా చేయొద్దు, చాలా పాపం తగులుతుందండి. ఈ ఒక్కరోజు అవాయిడ్ చేస్తే ఏం కాదు కదా. బయటికి వెళ్ళేసి రెస్టారెంట్స్లో అక్కడ కూడా ఎక్కడా కూడా అసలు నాన్ వెజ్ని అయితే తినకండి. కూరల రూపంలోనే కాదు ఏ రూపంలో కూడా మీరు కాదని తింటేవి చేసిన పూజ చేసిన ఫలితం రాదండి. సో ఈ రోజున వీటిని ఎవరూ తినకోకుండా ఉంటే మంచిదండి. కాదని తింటే మాత్రం మీరు లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి మనం గురి కావాల్సి వస్తుంది, అప్పుల పాలవుతాము, చేతిలో రూపాయి కూడా మిగలదు, ఆర్థిక సమస్యలు వస్తాయి, 7 జన్మల దరిద్రం పడుతుంది. ఈ రోజున ఈ కూరను కనుక తింటే దరిద్రం పడుతుందని చెప్పి మహాపాపం చుట్టుకుంటుందండి, కష్టాల పాలవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ రోజున ఇలాంటి పనులేమీ చేయకండి. ఇలాంటి ఆహార నియమాలను పాటించి జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ పవిత్రమైనటువంటి రోజున ఈ నియమాలను పాటించండి. అలానే మీకు వీడియో నచ్చింది అనుకుంటే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.